Welcome to MTV news. మీ గళమే మా ఆయుధం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కళాకారులను ప్రోత్సహించి వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు కుచర్కల్ గ్రామానికి చెందిన సుజయ్ చంద్రారెడ్డి పేర్కొన్నారు. కుచర్కల్ గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారుడు శివరాజ్ దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన గణతంత్ర వేడుకల్లో ఒగ్గు కళాకారుడిగా ప్రదర్శించిన నృత్యం అద్భుతమన్నారు. ఆదివారం శివరాజ్తో పాటు రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపికైన దేవేష్ను కుచర్కల్ గ్రామస్తుల సమక్షంలో సుజయ్ చంద్రారెడ్డి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పలువురు యువకులు తదితరులు ఉన్నారు.
అందరికీ శరణార్థి. నా పేరు కొల్లూరు శివరాజు. నేను పాలమూరు యూనివర్సిటీ నుంచి సౌత్ జోన్ సెంట్రల్ వాళ్ళు పిలుపు మేరకు నేను ఢిల్లీ గణతంత్ర 77వ గణతంత్ర దినోత్సవాల వేడుకల్లో పాల్గొన్నాను. అలాగే నా పాలమూరు యూనివర్సిటీ నుంచి నేను సెలెక్ట్ అయినందుకు నన్ను చాలా గర్వంగా ఉన్నాను. అదేవిధంగా నిన్న నేను ఎగ్జామ్ రాసిన ఆ ఎగ్జామ్లో కూడా ఒగ్గు కథ గురించి వచ్చింది. ఆ ఒగ్గు కథలో కూడా మా స్టూడియో మా ఉన్న నా తోటి విద్యార్థులందరూ ఆన్సర్ ఏం రాశారంటే, ఢిల్లీలో గణతంత్ర వేడుకలకు తెలంగాణ భారత ప్రభుత్వం గుర్తించి ఆ ఢిల్లీ గణతంత్ర వేడుకలకు మా పాలమూరు విద్యార్థి కొల్లూరు శివరాజుని ఎంపిక చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా రాశారు, చాలా సంతోషము. అదేవిధంగా నా కుచర్కల్ గ్రామ ప్రజల యూత్ కాంగ్రెస్ తరఫున సుజయ్ అన్నకు, సుజయ్ అన్న టీం ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో దాని అందరికీ మనందరం కూడా మంచిగా అభినందనలు తెలపాల్సిన సమయం. అట్లాగే మనకు హర్ష కూడా ఫుట్బాల్ ప్లేయర్గా ఎంపికయ్యాడు. దానికి కూడా మనందరి తరపు నుంచి, సుజాన తరపు నుంచి కానీ, ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామస్తులందరి నుంచి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే, నా పేరు సుజయ్ చంద్రారెడ్డి, రాజపూర్ మండలం, కుచర్కల్ గ్రామం. మా గ్రామం నుంచి సెలెక్ట్ అయిన కొల్లూరు శివరాజు అనే ఒగ్గు కళాకారుడు ఈ గణతంత్ర వేడుకల్లో ఢిల్లీలో ప్రదర్శనలో పాల్గొని మన ఊరికి రావడం జరిగింది. ఇలాంటి కళాకారులందరినీ మనం ఆదర్శంగా తీసుకొని సత్కరించాలని భావించి సత్కరించడం జరిగింది. అలాగే దేవేష్ జెడ్పీ హై స్కూల్ రాజాపూర్ నుంచి ఫుట్బాల్ టోర్నమెంట్లో రాష్ట్ర స్థాయి సెలెక్ట్ కావడంతో వాళ్ళిద్దరిని పిలిచి ఈరోజు సత్కరించడం జరిగింది. ఇలాంటి విద్యార్థులకు అందరికీ ప్రోత్సహించడానికి నేను ఎప్పుడు ముందుంటానండి. Thank you.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.